నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ హోంమంత్రి డాక్టర్ mysura reddy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, దేశంలో చూసుకుంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే కాన్సెప్ట్లో bjp ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి. ఇవాళ జమిలీ బిల్లు పార్లమెంట్లో ఆమోదం తెలిపే అవకాశం ఉన్న నేపథ్యంలో రేపు 2029లో ఒకేసారి పార్లమెంటు లోక్సభ ఎన్నికలు జరిగే అవకాశం ఉందా? అదేవిధంగా 2034లో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జమిలి ఎన్నికల్లో భాగమయ్యే అవకాశం ఉందంటారా? ఇప్పుడు జమిలి ఎన్నికలు సాధ్యం కాకపోతే సాధారణ ఎన్నికలకు ప్రభుత్వాలు ముందుకెళ్లే అవకాశం ఉందంటారా? తెలుగు రాష్ట్రాల్లో రేపు ఎటువంటి పరిణామాలు ఉండే అవకాశం ఉంది? ఒక సీనియర్ పొలిటీషియన్స్ గా ఈ జమిలి ఎన్నికల్ని మీరు ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు జమిలీ ఎన్నికలు అంటే ఒకే మారో శాసనసభకు పార్లమెంటుకు ఎన్నికలు జరిగేటట్టు ఉండే బిల్లు ఇప్పుడు ప్రతిపాదించినారు. ఇంతకుముందు స్థానిక సంస్థలను కూడా ఇందులో చేర్చాలనుకున్నారు. స్థానిక సంస్థలను చేర్చాలనుకున్నప్పుడు సమస్య ఏమవుతుందంటే అర్ధం రాష్ట్రాలు అంగీకరించాల్సింది ఉంటుంది. అది కొంచెం ఇబ్బందికర సమస్య అవుతుంది ప్రభుత్వానికి ఆ బిల్లు పాస్ చేసుకోవాలంటే, ఆ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్. అందుకోసమని అది డ్రాప్ చేసినారు. పంచాయతీ రాజుకు సంబంధించి లోకల్ బాడీ ఎలక్షన్లకు సంబంధించి ఆ బిల్లునైతే డ్రాప్ చేసి కేవలం శాసనసభకు పార్లమెంటుకు ఒకే మారు ఎన్నికలు జరపాలనే బిల్లును ఇప్పుడు ప్రతిపాదించినారు. ఈ బిల్లు ఇక్కడ ప్రతిపాదించి అది జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పోతుంది. జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పోయినప్పుడు అందులో అన్ని పార్టీలకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు మెంబర్లుగా ఉంటారు. వాళ్ళందరినీ విచారించుతారు. స్పీకర్లను కానీ, ఈ జమిలీ ఎన్నికలకు సంబంధించిన వ్యక్తులు సామాన్యులను కానీ, మేధావులను కానీ, కొందరు పార్లమెంట్ సభ్యులను, కొంత స్పీకర్లను అందరితో కూడా చర్చించి ఈ బిల్లుకు సిఫారసు చేస్తారు. సిఫారసును కూడా ఒక్కొక్క మారు ప్రభుత్వం అంగీకరించి ఇంక్లూడ్ చేసి బిల్లు ప్రవేశపెడతారు. అది టైం తీసుకుంటుంది. ఇప్పుడు 9 మాసాలు ఇచ్చినారు పార్లమెంటు కమిటీలో చర్చించేదానికి. ఓ మరి ఎక్స్టెన్షన్ కూడా చేసి వాళ్ళు సిఫారసులు చేస్తారు. అవి సిఫారసులను కొంచెం అంగీకరించవచ్చు, కొంచెం అంగీకరించుకోవచ్చు. ప్రభుత్వం బిల్లులు ప్రవేశపెడుతుంది. అప్పుడు జమిలీ ఎన్నికల కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ సవరణ అవుతుంది. ఇందులో ఏమిటానంటే బిల్లులో పేర్కొన్న అంశాల్లో ప్రెసిడెంట్ గారికి ఒక రాజ్యాంగ సవరణ ప్రకారము ఒక హక్కు కల్పిస్తున్నారు. ప్రెసిడెంట్ గారు ఒక డీడే డిక్లేర్ చేస్తారు. డీడే ఏమిటంటే ఆ డీడే అన్ని శాసనసభలు, పార్లమెంటు అన్ని సమావేశం కావాలని. అంటే అంతకుముందు ఎన్నికల ప్రక్రియ జరగాల. ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది. ఆ డీడే ఏది ప్రకటించుతారో 29వ సంవత్సరంలో పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి 5 ఏళ్ల కాల పరిమితి తీసుకొని డీడే నిర్ణయించుతారా, లేదంటే అంతకు ముందేమైనా నిర్ణయించుతారా అనేది అది ప్రెసిడెంట్ గారి అభిష్టం మేరకు ఒక సవరణ జరుగుతుంది. సామాన్యంగా 29కే ఆయన డీడే ప్రకటించవచ్చు. డీడే ప్రకటించితే ఏమవుతుందంటే ముందర మూడు మాసాల ముందర ఎన్నికలు జరగాల్సింది ఉంటుంది. ఈ ఎన్నికలు జరిగినప్పుడు పార్లమెంటుకు శాసనసభలకు ఒకటే మరో కాలపరిమితి ఏర్పడుతుంది. కాలపరిమితి ఏర్పడినప్పుడు ఈ ముందర వెనుక కొన్ని రాష్ట్రాలు ఉంటాయి. ఇప్పుడు డీడే కంటే ముందు telangana ని తీసుకుంటే 6 మాసాల ముందు ప్రభుత్వం ఏర్పడింది. అట్నే కొన్ని 29 తర్వాత మహారాష్ట్ర అయితేనేం, హర్యానా అయితేనేం, ఛత్తీస్గఢ్ అయితేనేం ఇప్పుడు ఎన్నికలు జరిగినాయి. అంటే ఒక సంవత్సరం తర్వాత. అంటే 29కి వాళ్ళకు నాలుగేండ్లే కాలపరిమితి ఉంటుంది. అయినా కానీ అన్ని శాసనసభలు రద్దు అవుతాయి, పార్లమెంటు రద్దు అవుతుంది, ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికలు జరిగినాక వస్తాయి. కొందరికి లాభం ఉంటుంది, కొందరికి నష్టం ఉంటుంది. ఇది ముందర పోయే వాళ్ళకు నష్టము, రాష్ట్రాలకు. కాకపోతే ఏమిట్రా అంటే దీనివల్ల ఒకే ఎన్నిక జరిగినప్పుడు ఖర్చు తగ్గుతుంది, తర్వాత పరిపాలన సౌలభ్యం ఉంటుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరము ఎక్కడో ఒక చోట ఎన్నిక జరుగుతుంటే ఎన్నికల కోడ్ రావడము, అక్కడ పరిపాలన స్తంభించడము, ఒకవేళ ఇతర ప్రాంతాలకు అనుబంధమైనవి కూడా జరిగేదానికి అవకాశం లేదు. ప్రభుత్వ యంత్రాంగం అన్ని చోట్ల పాల్గొనాల్సింది ఉంటుంది. ఎందుకంటే పోలీస్ ఫోర్స్ ఉంటుంది, ఒక రాష్ట్రం నుంచి ఇంకొక రాష్ట్రంకు పోవాల్సింది ఉంటుంది. ఇవన్నీ సమస్యలు ఉంటాయి. అందువల్ల ఖర్చు తగ్గుతుంది, ఒకటే మరి ఎన్నికలు జరుగుతాయి, పరిపాలన కూడా 5 సంవత్సరాలు సజావుగా జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఒకవేళ ఏదైనా కానీ ఈ డీడే తర్వాత ఎన్నికలు జరిగి ఒకటే మరో శాసనసభ ఏర్పడిన కొన్ని శాసనసభలు కానీ పార్లమెంటు కానీ పడిపోవచ్చు. సంవత్సరంకో రెండేళ్లకో వివిధ కారణాలతో పడిపోయినప్పుడు ఆ మిగిలిన సమయానికి మాత్రమే ఎన్నికలు జరుగుతాయి. పోతే ఇంకా వచ్చే సమస్య ఇందులో ఏం లేదు. ఇంతకు మునుపు జరుగుతున్నాయి. 71 వరకు జరిగే ఎన్నికలైతే శాసనసభ, నేను చిన్నప్పుడు కూడా చూశాను, శాసనసభ పార్లమెంటు రెండు ఒకటే మాట జరుగుతుండేది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే రెండు ఒకటే మాట జరుగుతాయి, శాసనసభ పార్లమెంటు. అందువల్ల ఇబ్బంది ఏం లేదు. ఎన్నికల నిర్వహణ ఎన్నికల కమిషన్ నిర్వహిస్తుందా లేదా అంటే ఇంతకుముందు గతంలో కూడా నిర్వహించినారు కాబట్టి ఇప్పుడు నిర్వహించే దాంట్లో సమస్యలు లేవు. కాకపోతే ఈవీఎంస్ వచ్చినాయి, తగినన్ని ఈవీఎంస్ను వాళ్ళు సమకూర్చుకోవాల్సింది.